ఏమండి మీ కొట్లో ఈ వెరైటీస్ తప్ప వేరే వెరైటీస్ లేవా లేదమ్మా మొత్తం ఈ ఊర్లో దొరికే రకాలన్నీ ఇవే ఆ మధ్య సింగపూర్ నుంచి ప్రింటెడ్ సారీస్ వచ్చాయన్నారు అమ్మా ఇది ఇండియా మీకు సింగపూర్ చీరలే కావాలంటే అక్కడికే వెళ్లి తీసుకోవాలి ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోండి లేకపోతే ఆ తొందరపడకండి రామూర్తి గారు కస్టమర్స్ ని ఇరిటేట్ చేస్తే మీ కొట్టు దివాలా తీస్తుంది ఆవిడికి నచ్చే చూపించాలి గాని మనసు కష్టపడేలా మాట్లాడకూడదు మేడం మీరు ఏ సందర్భంగా చేరుకుందాం అనుకుంటున్నారు శ్రావణి శుక్రవారం నోవులు ఉన్నాయి దాన్ని కట్టుకుందామని అయితే ఈ పట్టు చీర బెస్ట్ గా ఉంటుంది ఇది మేలైన కంచి పట్టు ఈ రంగు మీ ఒంటి రంగుతో కరెక్ట్ గా సూట్ అవుతుంది పైగా మన జాకెట్ పీస్ కూడా తీసుకోనక్కర్లేదు ఇందులోనే ముక్కుంది వాటర్ కూడా ఎంత బాగుందో చూసారా ఓకే మేడం మీరు సమయానికి వచ్చి రక్షించారు ఇట్స్ ఇది మేడం చేసి బిల్ వేయండి ఇది నాకు అదేవిటి తెల్లచేర తీసుకున్నారు నాకు కాదండి మా అమ్మకి నేను వెళ్ళొస్తానండి రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను పర్వాలేదండి నేను బస్సులోనే వెళ్తాను అదేం కుదరదు కొత్తగా మనం స్నేహితులేము మన స్నేహం చాలా ఎదగాలి రండి అయితే మీరు ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారనమాట నేను ఉద్యోగం చేస్తున్నది కాలక్షేపం కోసం కాదండి కడుపు నింపుకోవడం కోసం ఇంతకీ మీరు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు షుగర్ ఫ్యాక్టరీలో షుగర్ ఫ్యాక్టరీలోనా ఏ ఉద్యోగం చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మేనేజింగ్ డైరెక్టర్ అంటే రాంబాబు గారి దగ్గర అవునండి ఆయన మీకు తెలుసా హబే ఏదో సందర్భాల్లో ఆయన పేరు విన్నాను ఇంతకీ ఆయన ఎలాంటివారు ఆయన మంచితనం గురించి చెప్పాలంటే మాటలు చాలవండి నిరాశ నిండిన నా జీవితంలో దీపం వెలిగించిన మహానుభావుడు ఒక్క మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆయనే నాకు దేవుడు మీరాయిని దేవుడుగా భావించడానికి ఆయన మీకేం చేశారు ఈ సమాజంలో ఒక ఆడదే తన కాళ్ళ మీద నిలబడటానికి ఏం కావాలో అదంతా ఆయన నాకు సమకూర్చాడు చదువుకున్న రోజుల నుంచి పెరుగుతున్న మా స్నేహం ఈనాడు నా జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు మీ రాంబాబు గారి గురించి ఇంతగా అనుకుంటున్నారు కానీ ఆయన పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడరాట కదా ఆయన గురించి మీకు తెలియదు కనుక మీరు అలా అంటున్నారు ఆయన ఎలాంటి కొత్త మనిషితోనైనా చాలా చనువుగా మాట్లాడతారు ఇక బోటు దాంతో అయితే

మీరే నా దేవుడు నా సర్వస్వం అయినప్పుడు ఈ చాటు వ్యవహారం దేనికి మీరు ప్రాణం పోసిన బొమ్మనేగా ఎందుకు వచ్చారు ఏం జరిగింది నువ్వు కలుపుకోలుగా మాట్లాడితే మంచిదాన్ని అనుకున్నాను కానీ నువ్వు మాయిల్ అడవని ఆఫీసర్ల వల్ల వేసుకునే వన్నీ లభన కరవని ఇప్పుడే తెలిసింది నాకు ఏమిటి ఏం మాట్లాడుతున్నారు నేను వన్నే లభిస్తున్నారు కరణ ఎవరు చెప్పారండి మీకు నోర్మీ మళ్ళీ ఇంకోసారి ఆఫీసులో ఇలా ప్రవర్తించామంటే మరే తక్కు డౌట్ పోనీ వెంటనే మీరు పనిచేయాలి మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తుంది బగలే మారి వయ్యారి దాన్ని నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే ముందు దాన్ని ఉద్యోగం నుంచి తీస్తారా లేదా లక్ష్మి ఏం తప్పు చేసింది చేసింది కాబట్టి తీసేయమంటున్నాను కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు ఆవిడ మనసు బాధపడుతుంది అటు వర్కర్స్ యూనియన్ అని పట్టుకుని వాయించేస్తుంది తెలుసా నాకు అదంతా అవసరం ఆవిడ వ్యవహారం నాకేమీ నచ్చలేదు ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి నాకు నచ్చకపోతే తీసేస్తాను కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను దాన్ని నించుకున్నారా అబ్బా ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని అంత ఉన్న గర్వం లేని మనిషి వర్క్ చాలా సిన్సియర్ గా చూస్తుంది చాలా తెలివైంది అలాటప్పుడు ఎందుకు తీసేయడం నాకు ఇక్కడ ఒళ్ళు మట్టి నా ముందే దాన్ని పోగొట్టారా లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యతగా చెప్తాను ఓకే పరాయి ఆడగాని పెళ్ల ముందే భర్తకు గుడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేమ ఉందన్నమాట చూడండి మావయ్య మీ అబ్బాయి నన్ను మోసం చేస్తున్నారు సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడేదమ్మా నువ్వు మాత్రం డీటెయిల్స్ చెప్పమ్మా అది కాదు మావయ్య మీ అబ్బాయి వాళ్ళ ఆఫీసు అమ్మాయితో ఊరికే వాకు ఏం లేదు మురళంటున్నాను ఏమిటి కూడా

చిన్నగా ఉన్నప్పుడు హాయిగా పచారాలు చేద్దామంటే పొడుగు లేదు వెడల్పు లేదు వెదవగతి కాస్త విశాలంగా కట్టించుకుందాం అంటే మాడు వించవద్దు అమ్మో ఏంటండి మీలో మీరే ఏదో గొనుక్కుంటున్నారు ఆలోచిస్తున్నాను దేని గురించి గొనుక్కుంటూ ఆలోచిస్తా దేని గురించి లక్ష్మి గురించి లక్ష్మి గురించి కాదు ఆ లక్ష్మి గురించి ఏ లక్ష్మి గురించి తన లక్ష్మి గురించి దాని గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచన నలుగురికి తెలియకుండా దాచిన రహస్యాలు డబ్బు రహస్యాలు ఒక్కసారి బయటపడిపోతే కొంపలు అంటుకుపోతాయి ఎక్కడ వాడు ఎవరు అదే వాడే వాడే అంటే అబ్బా రెండో ప్రశ్న అడగకుండా సమాధానం చెప్తావేమో అని పెళ్లి నుంచి ఎదురు చూస్తున్నాను మొదటి ప్రశ్న అర్థమయ్యేట అడుగుతారేమో అని పెళ్లి అయినప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను ఇందులో అర్థం కాని విషయం ఏముందా ఎక్కడున్నా డూ అన్నాను ఈ ఇంట్లో ఒకడు నేను రెండో డూ నా కొడుకు వాడైతే మేడం మీద ఉన్నాడు ఆ విషయం ముందే చెప్పాడు అవచ్చుగా ఎన్నో ప్రశ్న అడుగుతాను మీ అమ్మలాగా రెండోసారి అడించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి దేని గురించి లక్ష్మి గురించి కానీ ధనలక్ష్మి గురించి కాదు జైలాగా మీరు అనుమానిస్తున్నారా నువ్వు నా కొడుకు కూడా నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది చెప్ప నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు చాలా సంతోషం పక్షికి నీకు సంబంధం ఏమిటి చెల్లెలు లాంటిది మరోసారి చెప్పు చెల్లెలు లాంటిది ఇంకోసారి చెప్పు చెల్లెలు లాంటిది ఆఖరి సార్ చెప్పు ఓ చెల్లెలు లాంటిది ఆ మాట రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకుని నీ గుండెల్లో దాచుకో నేను గుండెలు మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను ఇది రెడ్డింగ్ పెన్ ఉందా బా లేదు పర్వాలేదు పర్వాలేదుతో అండర్లైన్ చేసుకో గుడ్ నైట్ కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మేము తిరుపతి వచ్చి పెళ్ళికి అటెండ్ అవ్వాలని అనుకున్నాం అండి కానీ రాలేక ఇట్స్ ఆల్ రైట్ రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికి డిన్నర్ అరేంజ్ చేశాను మీరంతా తప్పకుండా రండి ఓకే సార్ అలాగా మీరు మీ పనులు చూసుకోండి హలో మేనేజర్ గారు మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడండి వెళ్ళిపోతారే అబ్బే ఏం లేదు ఏదో అర్జున్ కొని ఉంటాను ఎదుగుండి ఈ లెటర్ లో నా శుభాకాంక్షలున్నాయి చూసి జాగ్రత్తగా చదువుకోండి వస్తాను కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాన్ని పెళ్లి చేసుకుంటారా నీ భార్యతో ఎలా సుఖపడతావా చూస్తాను ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి కానీ ముందుగా మీ నోటీస్ లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను నేను మన టైపిస్ట్ లక్ష్మి ప్రేమించుకున్నాం పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను నేనేదో లక్ష్మిని మోసగించాన్ని అందుకు నా మీద పగసాయిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరం రాసి నా చేతికిచ్చింది రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను ఇట్స్ మీరే మరీ అవ్వకండి మీ లక్ష్మితో మాట్లాడతాను మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి అలాగే సార్ అవును లక్ష్మి ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు అలాగే దంపతులయ్యే ప్రతి జంట మధ్య ప్రేమ ఉండకపోవచ్చు అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది ఆ లక్ష్మి పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు వివాహం దైవ నిర్ణయమైనప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు నన్ను క్షమించండి సార్ నేను కోరుకున్న మనిషి నాకు ఈ ఉత్తరం రాశాను నన్ను మన్నించండి ఇట్స్ ఆల్ రైట్ నీ తప్పుడు తెలుసుకున్నావా ఇంకా వెళ్ళరా జయా జయా ఎన్సీ పేరు దగ్గర తల పరిపోతుంది కాఫీ తీసుకురాడుస్తున్నా ఏడుపుత్రమా ఎందుకమ్మా ఏడుస్తున్నా ఏమిటండి అది కొడుకు తండ్రి అడుగు జాడలో నడుస్తున్నాడే ఏరా ఏమిట్రా ఉత్తరం ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నన్న మీకు ఆ లక్ష్మికేనా జయా అలా గుర్తించుకుంటారు ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని దబాయించేసారు ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి ఈ లెటర్ రాసింది ఆ లక్ష్మి కాదు మీకు అర్థమైందా ఇది ఆ లక్ష్మి కాదు ఇంకో లక్ష్మి అంటే ఇది కాక రాను అనమాట మతిపోతుంది

ఈ లక్ష్మి ఆ లక్ష్మి కాదు ఈ లెటర్ రాసింది నాకు కాదు మేనేజర్ ప్రసాద్ నేను చచ్చినా నమ్మను ఈ లెటర్ రాసింది మీరు ప్రేమిస్తుంది అదే రే ఆ రోజు రెడ్డింగ్ లేకపోతే ఇంకు మారుస్తావు అనుకున్నాను కానీ మాట మారుస్తావు నువ్వు నువ్వేమిటో చెప్పా లక్ష్మి చెల్లెలనేగా అప్పుడు అదే అన్నాను ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను లక్ష్మి నా చెల్లె లాంటిది చెల్లె లాంటిది చెల్లె లాంటిది మళ్ళీ అడిగితే చెప్పుచ్చుకుని అనుకుంటు నాన్నా ఇది అన్యాయంగా అనుమానిస్తున్నా లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు ఆవిడ ఉత్తమరాలు సంస్కారం చూసారా చూసారా మన మనముందే దాన్ని కోరుతున్నారంటే ఎంత ప్రేమగా చూసుకుంటారా ఎప్పుడైనా అర్థమైందా ఈ వీలేదు మా అమ్మని పిలిపించి పంచాయతీ మాటి మాటికి పిలిపిస్తాను అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను లక్ష్మి లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసులో అవుతుందే అది మీరు అన్న చెంపదెబ్బ కొట్టేంత కోపంలో అబ్బాయి ఉన్నాడంటే ఆ అబ్బాయి కోపంలో కొంత నిజాయితీ ఉంది చెంపదెబ్బ తినేంత బాధలో కోడల పిల్ల ఉందంటే కోడల పిల్ల బాధలో కొంత నిజాయితీ ఉంది మిస్ అవుతున్నాయండి రాంబాబు సముద్రంలో పడవ నడవాలంటే సముద్రానికి ఆటుపోటు ఉండకూడదు ఒకవేళ ఉన్న ఆ పడవకి రంధ్రాలు ఉండకూడదు అవునంటావా చెప్పేదేదో సరిగ్గా చెప్పచ్చుగా మొగుడ్ని పెళ్ళం అనుమానించడం ప్రారంభిస్తే నిండు కొండ లాంటి జీవితం రంధ్రం పడిన అయిపోతుందిరా అప్పుడు ఆ కొండలో నీళ్లే కాదు అమృతం కూడా నిలవదు ఆ డిస్మిస్ చేయమని లక్ష్యం కామర్శించా లక్ష్యం నువ్వు ఇప్పుడు చెల్లనుకుంటున్నావు కనుక నేను కూతురు అనుకుంటున్నాను నిన్ను అనుకోమంటున్నాను చూడు డిస్మిస్ చేయలేకపోతే వెంటనే అమ్మాయిని హైదరాబాద్ బదిలీ చేయి ఆ పని మాత్రం ఎందుకు చేయాలి నీ బాబు నేను చెప్తున్నాను కనుక రే వర్షం వచ్చే గొడుగు పట్టుకుంటావు అది అవసరం ట్రాన్స్ఫర్ గొడుగులేడిది చూడు డిస్మిస్ చేశాను మీ ఆవిడకి అబద్ధం చెప్పు వెయ్యి అబద్ధాలు చెప్పినా పెళ్లి చేయమన్నారు ఆ పెళ్లి నిలబెట్టడం కోసం మంచి అబద్ధం చెప్పొచ్చు శాస్త్రం ఒప్పుకుంటుంది మరేం తప్పు లేదు ఫిఫ్టీ ఫోర్ నుంచి అబద్ధాల మీద నా కాపరం చక్కబెట్టుకుంటూ వస్తున్నా నువ్వు డీటెయిల్స్ అడగకు నేను చెప్పిన పని చేయి అంతే ఇంత సడన్గా నేను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న అక్కడికి ట్రాన్స్ఫర్ చేయక తప్పడం లేదు సారీ ఇట్ అదేమిటి నాకు ప్రమోషన్ నువ్వు బాధపడతావే నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి నా గురించి ఆలోచించేటప్పుడు నీకు నేను దగ్గరగా ఉన్నట్టే అక్కడ ఉండటానికి ఉన్నాయి నీకు మీ అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్ వెయ్యి రూపాయల క్యాష్ ఉంది అక్కడ నీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడి చేయాల్సి వచ్చిందని నచ్చెప్పి మీ అమ్మగారు నేను బాధపడతాన్ని ఏమా సామాన్లు సర్దునట్టేనా దాదాపు అయినట్టేనమ్మా సరే నేను అలా కళ్ళ షాప్ షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను నేను వస్తాను నువ్వు ఎందుకమ్మా నువ్వు ఈ సామాన్లు సర్దుతూ ఉండు నేను వెళ్ళొస్తాను ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారు నమ్మగారు అది నా డిపార్ట్మెంట్ కాదు నోర్మేట్ వెళ్ళి నువ్వు ఈ రోజు పేపర్ పడరా అలాగేనండి ఎలా ఉన్నా మీ కళ్ళ తర్వాత సుఖంగా ఎలా ఉంటాను నేను దుర్మార్గుని నీ ఉద్దేశం కాదు ఉద్దేశం కాదు అభిప్రాయం మా అమ్మాయిని బదిలీ చేయించారుగా మీ మేలు కోసమే జానకి అవును ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది అన్ని మా మేలు కోరి మీ మేలు నేను ఎలా మర్చిపోతానండి ఎవరండి ఆ ఓల్డ్ లేడీస్ ఎవరో తెలిసిన మనిషిరా అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ ప్రాంతాల్లోనేవ్వే సాయం చేయకర్రీ చిరా ఉన్నారు చిరాకేం లేదు సంతోషంగా ఉంది ఆ లక్ష్మి ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా నువ్వు సంతోషంతో గతులే

పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలంటూ నా పీకల మీదకి ధమాల్మంటూ తయారు చేసిందే మీ అమ్మ ఆమె గురించి ఆలోచిస్తున్నాను మా అమ్మ అయితే పర్వాలేదు ఇంకెవరి గురించి ఆలోచించడం లేదా ఆలోచిస్తున్నానే మీ అమ్మ లాంటి మహాతల్ని కానీ ఆరు సూత్రాలు అందించిందే మీ అమ్మమ్మ ఆ మధురిండియా గురించి కూడా ఆలోచిస్తున్నాను వద్దంటే చెప్పు వెంటనే మానేస్తాను గురించి మాత్రం ఆలోచించడం లేదనమాట నీ గురించి ఆలోచించకపోతే నువ్వు ఊరుకుంటావా బాత్రూమ్ లో ఉన్నా బెడ్రూమ్ లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను సరేనా వాతావరణ సూచన ఆకాశం మేఘావృతం అవుతుంది పెనుగాళ్ళు వేసవచ్చు రాగా ఇరవై నాలుగు గంటల్లో ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చు ఏమండి అబ్బాయి కోళ్ళు ఇవాళ ఎడమోహం పెడమోహంగా ఉన్నారు వాతావరణ ప్రభావం ముందుగా మేఘాలు పెనుగాళ్ళు ఆ తర్వాత ఉరుములు మెరుపులు ఆ తర్వాత వానదలు పిల్లగాళ్ళు అంతా సవీనే దరిగిపోతుంది వరీ నన్ను ముట్టుకోవద్దు మంటగా ఉంది నాకు మంటగానే ఉంది ఎక్కడో ఎందుకు మొన్న కొడవ జరిగినప్పుడు మీరు కొట్టిన లెక్క కింద పడ్డానుగా అప్పుడు నా వీపంత రక్కకు పోయింది నిజం కావాలంటే చూడండి పెద్దదెబ్బ తెగ ఉండి ఎక్కడికి అంతస్తాం అక్కర్లేదు మరి ఆ మందు మీ దగ్గరే ఉంది అది రాయండి చాలు నా దగ్గర ఉందా నువ్వు మరీ ఇబ్బందికి ఏం కాదు రాస్తే ఆ మంది రాయండి రాపితే వడ్డు ఉమ్ అది కలుపుకో షూట్ చేయ కట్టుకునే పెళ్ళం కళ్ళ దగ్గర నుంచి పేపర్ తీయ పని లేచి నుంచోండి ఎందుకు నించోమంటుంటే ఎందుకు నించోండి ఆ నిలబడ్డాను అరే ఏంటిది నన్ను దీవించండి దీవించడమా బతికించు గబుక్కున కింద కూర్చుంటే కాళ్ళు లాగి కింద పడస్తాయేమో అనుకున్నాను అయినా దేనికి దీవించడం ఇవాళ ఏదైనా అకేషన్ ఉందా ఇవాళ పుట్టినరోజు చెప్పే అయితే నేను దీవించడం ఇలా కాదు ఉండు ఎక్కడికండి కూర్చోండి ఆ పప్పులో ఏ ఎందుకంటే సాయంకాలం తొందరగా రావాలి వచ్చిన తర్వాత ఇద్దరం దేవాలయానికి వెళ్తాం ఆ తర్వాత ముగ్గురం కలిసి సినిమాకి వెళ్తాం ఆ తర్వాత ముగ్గురు అంటే మా అమ్మగారేం కాదు మా అమ్మగారు సినిమా ఎందుకంటే ఇవాళ నా పుట్టినరోజు కదా అందుకే మా అమ్మ వస్తానని ఫోన్ చేసింది సాయంకాలం ఐదు గంటలకల్లా రావాలి ఆలస్యం అయితే నేను ఒప్పుకున్నట్టే ఒప్పుకోను మా ఆయన బంగారు కొండ నేనంటే ఎంత ఇష్టమో నన్ను వదిలేస్తే ఆఫీస్ కెళ్తాను ఈయన ఎప్పుడు ఇంతేనమ్మా ఫోన్ ఎత్తనే ఎత్తరు హలో నేను జైన్ మాట్లాడుతున్నాను క్యారెట్ పంపించాను ఎలా ఉంది బాగుంది బాగుంది చాలా స్పెషల్ గా తయారు చేసావే ప్రస్తుతం వాడి సంగతి చూసే కార్యక్రమంలో ఉన్నాను అవన్నీ మా అమ్మే చేసిందండి ఏమిటి అప్పుడే మీ అమ్మ వచ్చేసిందా మీరు వెంటనే వచ్చింది పులిహోర ఎలా ఉందో అడగవే ఆ పులిహోర ఎలా ఉంద అడగట్టు అండి మా అమ్మ ఆ ఉండుండు సూపర్ హిట్ కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది అలాగా అమ్మా ఉప్పు తక్కువైనట్టున్నారు మా ఉప్పు తక్కువైందా ఇలా ఇవ్వవు హలో బాబు నేనే మాట్లాడుతున్నాను నమస్తే అత్తయ్య ప్రయాణం బాగా సాగిందా ఆహా బాగానే సాగింది కాని పులిహోరలో ఉప్పు తక్కువైందన్నా అటగా అయింది కాని మీరేం కంగారపడి ఫోన్లో ఉప్పు వేసేయకండి మీరు ఎలాగో అడ్జస్ట్ అవుతాను ఆహా మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయి మిగతా ఐటమ్సా మీరు వండిన మైసూర్ పాకు అడవిరాముడు లాగా బంపర్ హిట్ చారేమో శంకరాభరణం లాగా సూపర్ హిట్ పచ్చడేమో ప్రేమాభిషేకం అల్లుడు చాలా మాటగారే హలో మా అమ్మతో జోక్ చెప్పారా ఏమిటండి సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత చెప్పకపోతే నేను ఊరుకోను అబ్బా మీ తల్లి కూతుల మధ్య కూడా క్లాష్ అయినా ఐదు గంటలకు గా నాలుగు గంటలకే వచ్చేస్తాను ఫోన్ పెట్టే చే ఫోన్ పెట్టు అమ్మా మీ అల్లుడు గారికి నేనంటే చాలా ప్రాణం అమ్మా నువ్వు నా కూతురు అమ్మా